Cell Health, reboot your body, omega 3 oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
Bone అన్న వెంటనే మనందరికీ చాలా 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 దగ్గర మనిషి మన డాక్టర్ గారు అనుకుంటూ మనం అందరం ముందుకు వెళ్ళే dr gurava reddy గారు ఉన్నారు మనతో. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బ్రహ్మాండంగా ఉన్నాను.
Wonderful sir, super vibe sir. The super డాక్టర్లో బేసికల్గా మీ గురించి మాట్లాడడంతో పాటు ఇప్పటి వరకు మీరు చేసిన అన్ని అచీవ్మెంట్స్ షేర్ చేసుకుంటూ ఉంటే ఒక పాయింట్లో ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీగా ఉంటుంది. దాంతోపాటు మీ పర్సనల్ ఇన్సైట్స్ కూడా ఇంకాస్త లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము అన్న ఒక కాన్సెప్ట్తోనే ఈ సూపర్ డాక్ సిరీస్ మీతో చేస్తున్నాం sir. To start with, to become an orthopaedic surgeon, what's your inspiration sir?
కరెక్ట్గా చెప్పాలంటే ఇన్స్పిరేషన్ ఏం లేదు, డిస్పరేషన్. అంటే రోడ్డు మీద యాక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి ఇండియాలో ప్రాక్టీస్ కొదవలేదు ఎముకలు ఇరగడానికని ఆ ఉద్దేశంతో ఆర్థోపెడిక్స్ సెలెక్ట్ చేసుకున్నాను నేను. అంతేగాని ఆర్థోపెడిక్స్ ఇన్స్పిరేషన్ వచ్చి ఎవరినో చూసి ఎక్సైట్ అయిపోయి ఎప్పుడు చేయలేదు. అప్పుడు బ్రతుకు తెరువు కోసం ఇది కరెక్ట్ బ్రాంచ్ అనిపించింది, అది చేసుకున్నాను.
సార్, ఒకవేళ డాక్టర్ అయ్యి ఉండకపోతే ఏం చేసి ఉండేవారు sir? What else career would you choose?
నాకు కలెక్టర్ కావాలని ఉండేది.
Collector.
Yeah, I want become an IAS, but నాకు అన్ఫార్చునేట్గా ప్రాపర్ గైడెన్స్ లేక ఆ డైరెక్షన్లో వెళ్ళలేకపోయాను. లేకపోతే I wanted be an IAS.
రోజు మొత్తంలో సుమారుగా ఎన్ని సర్జరీస్ చేస్తారు సార్?
20-25.
20-25 surgeries.
Yeah,
So అన్ని సర్జరీస్ చేసిన తర్వాత టయర్డ్ అయిన తర్వాత what would be your relaxing trend sir?
అయితే మ్యూజిక్ వినడం, బుక్ చదువుకోవడం, ఆర్ లేకపోతే ఎక్వేరియం ఫిష్ చూడటం.
ఫిషెస్ని చూస్తే you become happy again sir.
Very relax.
అదేం థియరీ ఉంది చెప్పండి సార్.
ఏం తీరే ఉందంటే ఇన్ బిట్వీన్ the surgeries ఓపీడీలో కూర్చొని ప్రతి ఓపీలో నాకు ఎక్వేరియం ఉంటుంది. ఏ హాస్పిటల్లో ఎక్కడ కన్సల్టింగ్ రూమ్ అన్నా ఒక ఎక్వేరియం ఉంటుంది. ఆ ఫిష్ అటు ఇటు పోతూ ఉంటే అటు వెనకాల చూస్తూ కూర్చుంటాను నేను. That is the biggest relaxation for me. తర్వాత music, reading a book.
అసలు మీరు ఏం తింటారు ఏం తాగుతారు అని ఒక సిరీస్ చేయాలని ఉంది sir. How do you be so active and energetic always?
I don't know, to be frank, positive thinking నా ఉద్దేశంలో. ఒక నెగిటివ్ థాట్ కూడా ఉండదు నాకు రోజు మొత్తంలో. సో ఎప్పుడు ఎవరికి వాళ్ళకి ఏ రకంగా హెల్ప్ చేద్దామా, ఏ రకంగా పాజిటివిటీ తీసుకొద్దామన్న ఉద్దేశం, తపన ఉంటుంది దాంట్లో. I think that is the secret of
కానీ జనం కూడా దాన్ని పాజిటివ్గా అందరూ తీసుకోవాలి అని ఉండదు కదా.
తీసుకోవాల్సిన అవసరం లేదు. అది కదా, వాళ్ళు పట్టించుకుపోయినా నేను పాజిటివ్గా ఉండటమే పాజిటివిటీ. అది నా పాజిటివిటీ ఎదుటి వాళ్ళ రియాక్షన్ మీద ఆధారపడి ఉండకూడదు. It should come from me and that is absolute, not relative. మీరు పాజిటివ్ ఉంటే నేను పాజిటివ్ ఉంటాను, మీరు నెగిటివ్ ఉంటే నేను నెగిటివ్ ఉంటాను, అది లేనే లేదు. I want be positive, I want be happy, because life is so small and so short and only once.
Life lesson sir ఇదైతే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది sir.
Yeah,
25 surgeries చేసి పేషెంట్స్ని చూసి పుస్తకాలు చదివే టైం ఎక్కడ వస్తుంది సార్ మీకు?
రాత్రి పడుకునేటప్పుడు బెడ్ సైడ్ రీడింగ్ ఒక 1 అవర్ చదువుతాను.
కంపల్సరీగా ఆల్మోస్ట్ 1 అవర్. తర్వాత లేదు, 6-7 గంటలు పడుకుంటాను.
అంటే హార్డ్లీ మీరు ఒక గంట 2 గంటలు పడుకుంటారా సార్?
11కి పడుకుంటాను, మళ్ళీ 5కి లేస్తాను. సో 6 అవర్స్. తర్వాత కార్లో వెళ్ళేటప్పుడు చదువుతుంటాను book.
Okay. So sir, one thing, మీ పేషెంట్సే మీ నుంచి ఇది నా అలవాటు అని సర్ప్రైజ్ అయ్యే ఎలిమెంట్ ఏదన్నా ఉందా అంటే ఏం చెప్తారు?
నా అలవాట రోజుకు ఒక అరకిలో వేరుశనగ పప్పులు తింటాం. నాకు పీనట్స్ అంటే భలే ఇష్టం, వేరుశనగ పప్పులు. అవి ఉడకబెట్టి పెడతారు అక్కడ. సో పేషెంట్ పేషెంట్ మధ్యలో తింటూ ఉంటాను. అదే ఆశ్చర్యంగా ఉండొచ్చు బహుశా, ఇన్ని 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 పప్పులు తింటాడు ఆయన అని.
<laughs> సో నాకు తెలిసి సార్, వేరుశనగ పప్పులు తినడం, ఈ అక్వేరియం ని మెయింటైన్ చేయడం అన్నది ప్రాబబ్లీ ఈ విషయం ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు.
యా, తెలిసి ఉండకపోవచ్చు.
Only after this interview I take the credit.
Yeah, exactly.
Sir, one life lesson what medicine has taught you అంటే ఏం చెప్తారు sir?
Do whatever you can do without expecting anything, and then God will give you whatever you deserve. అది
అంటే లెస్ ఎక్స్పెక్టేషన్స్, ఒక్క మాటలో చెప్పాలంటే no expectations.
అంతే. Absolutely no expectation, no expectation, and do it with your heart, not with your brains. Lot of the time brain పనిచేసి హార్ట్ పనిచేయదు, అప్పుడే ఇబ్బందులు వస్తాయి. So anything you do with heart, with the compassion and passion, నీకు అన్నీ మంచి జరుగుతాయి, నాకు గట్టి నమ్మకం అది.
Got it sir. Good intention, good intent will help.
yeah, Exactly.
Sir, you being an orthopedician sir, bones అనేవి బేసికల్గా బాడీ స్ట్రక్చర్కి హెల్ప్ చేస్తాయి అండ్ సపోర్ట్ ఇస్తాయి బాడీకి అని కాకుండా నిజంగా బోన్స్ రోల్ ఇంకా ఉందా sir? What usually people don't know or neglect about it.
బోన్స్కి obviously it's a skeleton made up of bones, and నడవటానికి, కూర్చోవడానికి బోన్స్, జాయింట్స్ ఆల్ ఒక కాంప్రహెన్సివ్ యూనిట్. ఆ బోన్స్ సరిగా లేకపోతే పెయిన్స్ వస్తాయి. ఒక పోస్ట్ మెనోపాజల్, ఇప్పుడు ఆడవాళ్ళకి పీరియడ్స్ అయిపోయిన తర్వాత బాడీ అంతా పెయిన్స్ వస్తాయి. అది because of the bone pain, because of the calcium ఉండదు, వైటమిన్ డి అబ్జార్ప్షన్ ఉండదు. కాబట్టి one of the most important problems of a old age is bones not being healthy. తర్వాత బోన్స్ not హెల్తీగా ఉండటం వల్ల పడిపోతుంటాం, ఫ్రాక్చర్లు అవుతుంటాయి. సో కాబట్టి బోన్స్ చాలా చాలా రకాలుగా, బోన్స్ అండ్ జాయింట్స్ మనిషి మనుగడకి లాస్ట్ చర్మాంకంలో సుఖంగా జీవించడానికి ముఖ్యంగా కావాల్సింది bones and joints.
Body organs బోన్స్తో interact అవుతాయి అన్న స్టేట్మెంట్ని మీరు ఏకీభవిస్తారా?
తప్పకుండా తప్పకుండా. ఎందుకంటే చివరి రోజుల్లో the balance of the body is very important. అది కోర్ మజిల్స్ అవన్నీ కూడా మనం మజిల్స్ బోన్స్ స్ట్రాంగ్గా ఉంటే మీరు పడకుండా ఉంటారు, లేకపోతే కింద పడిపోయి ఫ్రాక్చర్లు అవుతూ ఉంటాయి.
I mean to ask you sir, digestive system ప్రాపర్గా ఫంక్షన్ అయితే బోన్స్ హెల్దీగా వర్క్ చేస్తాయి.
అంతే కదా మరి, డౌట్ ఏముంది దాంట్లో? ఇప్పుడు మాల్ అబ్జార్ప్షన్ సిండ్రోమ్స్ ఉంటాయి. మాల్ అబ్జార్ప్షన్ సిండ్రోమ్స్లో గట్లోంచి సరైన వైటమిన్స్, సరైన ఎలిమెంట్స్ అబ్జార్బ్ అవ్వవు. వాటిల్లో బోన్స్ ఆస్టియోపోరోటిక్గా ఉంటాయి.
కాబట్టి డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటే బోన్స్ బాగుంటాయి.
కిడ్నీస్కి బోన్స్కి లింక్ ఏంటి సార్?
కిడ్నీస్ బోన్స్ లింక్స్ అంటే because again thyroid, parathyroid, తర్వాత కాల్షియము, పారాథర్మోను, ఆ బ్యాలెన్స్లో ఒక్కోసారి కాల్షియము బోన్లో ఉండకుండా బ్లడ్లోకి వెళ్తుంది. సో ఒక్కొక్కసారి కిడ్నీ స్టోన్స్ అని ఫామ్ అవుతాయి. సో ఇదంతా మల్టిపుల్ హోమియోస్టాసిస్ అంటే కాల్షియం మెటబాలిజం సరిగ్గా లేకపోవటం వల్ల, తర్వాత పారాథర్మోన్స్ ఎక్కువ ఉండటం వల్ల, తక్కువ ఉండటం వల్ల ఆ టైప్లో బోన్స్ ఉండాల్సిన ఆస్టియోపోరోసిస్ ఎక్కువైపోయి బోన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
So calcium metabolism
renal osteodystrophy అని ఉంది ఒక ప్రాబ్లం, కిడ్నీలో ఒక కాళ్ళ బోన్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయి.
బేసికల్గా ఈ calcium metabolism, vitamin D supplements ఏదైతే చెప్తూ ఉంటున్నారో బోన్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అని, ఏ ఏజ్ నుంచి ఎవ్రీ టైం ఈ సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉండాలంటారు sir calcium and vitamin D?
From the age of 16 to 60, easy to remember. 16 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ దాకా ప్రతి ఉమెన్ సప్లిమెంటల్ కాల్షియం తీసుకోవాలి.
Vitamin D sir?
Vitamin D depends on again, but of course vitamin D ఇప్పుడు ఇండియాలో 80% ఆఫ్ పీపుల్కి deficient, whatever the reasons. ఒక్కోసారి నాకు అనుమానం వస్తుంది, అసలు ఈ ఇండియాలో మెజర్ చేసే కరెక్ట్ ఎక్విప్మెంట్ ఉందా లేకపోతే ఫాల్టీ ఎక్విప్మెంట్ వచ్చిందా అని అనుమానం ఉంటుంది. ఎందుకంటే everybody will have a vitamin D deficiency. So vitamin D రెగ్యులర్గా తీసుకోవడం కంటే కూడా పీరియడ్కి ప్రకారం తీసుకోవాలి, on the prescription of the either endocrinologist or an orthopedic surgeon.
Sir, I don't know if it is right or wrong, but lung diseases ఉంటే they are more prone to risk of fractures అన్న మాటకి రిలెవెన్స్ ఉందా సార్?
లంగ్ డిసీజెస్కి బోన్ ఫ్రాక్చర్స్కి నాకు తెలిసి కనెక్షన్ ఏం కనపట్లేదు on the face of it. Direct connection అయితే ఏం లేదు లంగ్ డిసీజ్ వాటికి.
సార్, న్యూరలాజికల్ కండిషన్, స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు does it have an impact on the bone density or the bone strength?
న్యూరలాజికల్గా కూడా డైరెక్ట్గా ఉండదు బోన్స్ మీద, బట్ ఒక్కొక్కసారి కొన్ని ప్రాబ్లమ్స్లో పార్కిన్సోనిజము అట్లాంటివి, అట్లంటే where you are not walking too much, you are sitting in a sedentary style, then the bones will lose calcium and osteoporosis వస్తుంది.
అచ్చా, so there is an indirect link అనే చెప్పొచ్చు.
Indirect relation, yeah,
so బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు సార్, ఇప్పుడు ఇన్ఫ్లమేటరీ, నాన్ ఇన్ఫ్లమేటరీ డైట్ తినండి అని అందరినీ ప్రమోట్ చేస్తున్నారు భయంకరంగా. Does really inflammation in the body affect the bone health?
not much, not much, not much.
Not much.
Inflammation అనేది ఒక మజిల్స్కి జాయింట్స్కి ఉన్న సంబంధించింది. బోన్ ఇన్ఫ్లమేషన్ అనేది జనరల్గా బోన్ ఇన్ఫ్లమేటెడ్గా ఉండదు, బట్ బోన్స్లో ఒక్కొక్కసారి there can be different periostitis అని, ఆస్టియంకిను పెరియాస్టియం అని ఒక లేయర్ ఉంటుంది, దానికి బోన్కి మధ్య ఉన్న స్వెల్లింగ్స్ ఒక్కోసారి ఎక్కువ అవ్వచ్చు. అట్లాంటి వాటిని పెరియాస్టైటిస్ అంటారు. బాగా షిన్ పెయిన్స్ ఉంటాయి, అట్లాంటివి రావచ్చు. అది కూడా కాల్షియము, వైటమిన్ డి ఆ మెటబాలిజం డిస్టర్బెన్స్ వల్ల రావచ్చు.
సో అంటే ఆ న్యూరలాజికల్ ఇంపాక్ట్ ఉన్నట్టా లేనట్టా sir? How do we conclude it?
అంటే డైరెక్ట్గా న్యూరలాజికల్కి బోన్స్కి కనెక్షన్ ఉండదు.
అంటే స్ట్రెస్ ఉంటే బోన్ పెయిన్ ఎక్కువ అవుతుంది.
స్ట్రెస్ ఉంటే అన్ని బాడీలో అన్ని పెయిన్స్ ఎక్కువ అవుతాయి, అర్థమైందా? మస్కులర్ పెయిన్ ఎక్కువ అవుతుంది, తలనొప్పి వస్తుంది, మైగ్రేన్స్ వస్తాయి, నెక్ పెయిన్ వస్తుంది. అందుకని డైరెక్ట్గా బోన్ మీద, బోన్ మెటబాలిజం మీద డైరెక్ట్ రిలేషన్స్ ఏం లేవు. బట్ ఇండైరెక్ట్గా ఇప్పుడు న్యూరలాజికల్ ప్రాబ్లం వచ్చింది, స్ట్రోక్ వచ్చింది, patient is sit confined to the bed, అప్పుడు బోన్స్లోంచి ఆస్టియోపోరోసిస్ స్టార్ట్ అవుతుంది.
Got it sir. Sir, మీరు కొన్ని లక్షల మంది పేషెంట్స్ అని చూసుంటారు. Over your experience, basic points patients overlook అయిపోయేది లైఫ్ స్టైల్లో, డెస్పైట్ ఆఫ్ మీరు చాలా వీడియోస్ కూడా చేశారు, సిట్టింగ్ పోస్చర్ దగ్గర నుంచి you have to walk this way, you have to sit this way అని చాలా చెప్తూనే ఉంటారు. Despite of all your me guidance కాకుండా కూడా పేషెంట్స్ వాళ్ళ లైఫ్ స్టైల్లో ఓవర్లుక్ చేసే పాయింట్స్ ఏంటి సార్?
మెయిన్ పోస్చర్, మనం ఇందాక అనుకున్న పోస్చరు. మరి నేను చెప్పినట్టు ఇలా స్ట్రైట్గా కూర్చోరు, ఎప్పుడు అందరూ ఇలా వంగి కూర్చుంటారు, వంగి నడుస్తారు. సో పోస్చర్ ఒకటి మెయిన్, బాగా అందరూ నెగ్లెక్ట్ చేసేది posture. Number 2, lack of exercises. అసలు ఎక్సర్సైజులు, చిన్న ఎక్సర్సైజెస్ కూడా చేయకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్లో కూర్చుంటారు, అది number 2. Number 3, abuse of the joints. ఇప్పుడు కింద కూర్చొని ఇండియన్ టాయిలెట్ లేకపోతే కింద బాచపట్టేసి కూర్చుంటే మోకాళ్ళ మీద లోటు పడుతుంది, అది మంచిది కాదు. సో అది తెలియదు చాలామందికి. అట్లానే నడుముకి ముందుకు వంగి కూర్చుంటే నడుము మీద పాడైపోద్ది, అట్లానే మెడ ముందుకు వెళ్తే మెడ పాడైపోద్ది. సో ఇవన్నీ కూడా తెలియదు. తెలియక చాలామంది they keep on repeating the mistake in the daily activities.
Sir, 10,000 steps నడిస్తే you will be healthy all over అన్నది జనరల్గా చెప్పిన మాట. బట్ హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజెస్ చేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి, 10,000 అడుగులేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి, ఎక్కువ వెయిట్స్ ఎత్తితే, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి. వీటిలో ఏది కరెక్ట్ సార్? చెయ్యాలని కొందరు, చేయకూడదని కొందరు. కరెక్ట్ చెప్పండి సార్.
మోకాళ్ళు అరగడానికి మెయిన్ కారణం number 1 age, number 2 weight, number 3 high impact activities, ఈ మూడు. నెంబర్ 4 యాక్సిడెంట్స్. సరే, యాక్సిడెంట్ గురించి మనం మాట్లాడుకోవట్లేదు. ఆ ఏజ్ అది తప్పనిసరి, మనం ఏజ్ అవుతుంటే బోన్స్ జాయింట్స్ అరుగుతూ ఉంటాయి. Number 2 weight. Weight is thus directly proportional or directly damaging to the bone joint health. So అది మన చేతుల్లో ఉంది. సో కాబట్టి మీరు ఎంత బరువు తగ్గితే మోకాళ్ళకి అంత మంచి పని చేసినట్టు. Number C or third point is abuse of the joints. Abuse అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇండియన్ టాయిలెట్లో కూర్చున్నారు అనుకోండి, లేకపోతే నెలకు ఒకసారి తిరుపతి కొండ ఎక్కి దిగారనుకోండి, ఆ రోజుకి 200 సార్లు మెట్లు ఎక్కి దిగారనుకోండి, మీ మోకాళ్ళ మీద 4 రెట్లు బరువు పోతుంది. అది బయోమెకానికల్లీ ప్రూవెన్.
సో దాంతో మీరు మోకాల్ని తొందరగా అరగొట్టుకుంటారు. చాలామంది మా తాతలు మెట్లు ఎక్కేవాళ్ళు, మా తాతలు కింద కూర్చునేవాళ్ళు, వాళ్ళకి లేని ప్రాబ్లం నాకెందుకు వస్తుంది అని చెప్పి నమ్మరు. బట్ తాతలు వేరు, మనం వేరు. వాళ్ళ దేహ దారుఢ్యం వేరు, వాళ్ళ బాడీ కాంపోజిషన్ వేరు, వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు, వాళ్ళ ఫుడ్ డైటరీ హ్యాబిట్స్ వేరు, మనవి వేరు. మనం డెఫినెట్గా ఇండియన్ టాయిలెట్లో కూర్చున్న, మెట్లెక్కి దిగిన నాలుగు రెట్ల బరువు మోకాల నుంచి పోద్ది. That is a proven biomechanical thing. So కాబట్టి అది చేయకూడదు. సో అది చాలా చాలా జాగ్రత్తగా, చాలా చాలా
అంటే మెట్లు ఎక్కి దిగకుండా ఎవరికి అసలు ఇంపాసిబుల్ కాబట్టి
వీలున్నంత వరకు, పాసిబుల్ అంటే వీలున్నంత వరకు.